హాయ్, హలో, నమస్తే, welcome back to our channel నా ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియో చూసారు కదండి, సింగరకొండ జర్నీ మొత్తం కూడా. ఆ రోజు అక్కడ మేము ఉండడానికి ఇలా ఇక్కడైతే అంటే మా సత్రంలో, బ్రాహ్మణ సత్రంలో ఇలా కా ఇక్కడ రూమ్స్ తీసుకోవడం అయితే జరిగిందండి. రెండు రూములు అయితే తీసుకున్నాము. రూమ్స్ చాలా బాగున్నాయి. అలాగనే ఇక్కడ రూమ్స్కి ముందు ఉన్న డోర్ మీద అయితే ఇట్లా దేవుళ్ళ ప్రతిమలు ఎంత చక్కగా చెక్కారో అండి, చాలా బాగా అనిపించింది అనమాట. మనం ఇది రూములు తీసుకున్నట్టు నాకైతే అనిపించలేదండి, ఏదో దేవుడి గుడికి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట వాతావరణం అంతా కూడా ఇక్కడ చాలా బాగుంది. అన్ని రూములకు కూడా ప్రతిదీ కూడా ఇట్లా దేవుడు నరసింహస్వామి, అంటే ఇక్కడ కొలువున్న దేవుళ్ళు ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, అలాగనే వెంకటేశ్వర స్వామి, అలా ప్రతి గదికి కూడా ఇలా డిజైన్ చేశారండి. మేమున్న గదులు చాలా బాగా అనిపించినాయి. అంటే ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే చక్కగా మీరు ఇలాంటి కాటేజీల్లో అయితే ఉండవచ్చండి. ఇలాంటి రూమ్స్ తీసుకోవచ్చు. రూమ్ కూడా చాలా నీట్గా ఉంచారు. ఇలా ఈ రూమ్ కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ అన్నమాట. ఇలా కొన్ని కొన్ని మరి మేము ఉన్న ప్రాంతంలో ఇలా ఉన్నాయి, ఇంత చాలా బాగా ఉన్నాయి అని చెప్పి చెప్పడానికి రూమ్ కూడా నేను మరి తీసుకున్న రూమ్ కూడా చూపియాలి అని చెప్పి నేనైతే వీడియో మీకు పెడుతున్నానండి. ఆ రూమ్ అయితే చాలా చక్కగా నీట్గా మనకైతే ఇచ్చారు. ఇది మేము రూమ్ ఇచ్చిన రెండో రోజు అనమాట. మేము రిటర్న్ జర్నీ అయ్యే ముందు అయితే ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఆ రెండు రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగనే ఇది మన ఈ డోర్ చూడంగానే ఇంకొక రూమ్ ఏమో అనుకుంటాము చూడంగానే, కానీ బాత్రూమ్ అనమాట. అంటే బాత్రూమ్కి కూడా ఈ ఫీలింగ్, బాత్రూము డోర్స్ చూడంగానే ఇది బాత్రూము అన్న ఫీలింగ్ లేకుండా డోర్ అనేది చక్కగా మనకి ముందు ఫ్రంట్ ఎలా డోర్ ఉందో అలానే సేమ్ బాత్రూమ్ డోర్ కూడా అలా ఇచ్చారనమాట. అంటే మనము మెయిన్ రూమ్లో కూర్చున్నప్పుడు బాత్రూమ్ చూస్తున్నాము, ఇది బాత్రూమ్ అన్న ఫీలింగ్ లేకుండా అనమాట. చాలా చక్కగా ప్రొవైడ్ చేశారండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా దాని తర్వాత మేము నైట్కి అయితే మాత్రం ఇక్కడ సాయిబాబా మందిరం ఉంది, సాయిబాబాని దర్శించుకుందామని చెప్పి చక్కగా వస్తూ ఉన్నాము. అలాగనే సాయిబాబాకి సాయిబాబా గుడి దగ్గరికి వచ్చే ముందు ఇంకా మళ్ళీ ఒక్కసారి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడిలోకి అయితే వచ్చేసామండి. ఇంకా తన్వి తీరదనమాట. అక్కడికి వెళ్ళాము అంటే ఆ ఆంజనేయ స్వామిని చూడాలి, మళ్ళీ దర్శించుకోవాలి, ఉన్న రెండు రోజులు కూడా స్వామిని దర్శించుకోవాలని చెప్పి దర్శనం చేసుకొని రావటం జరిగింది. ఇక తదుపరి కార్యక్రమం మీకు తెలుసు కదండి, ఎక్కడ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా ఉండేవేమిటి నెక్స్ట్ బొమ్మలు అనమాట. ఇంకా పిల్లల్ని బొమ్మల్ని చూస్తే వదలరు కదండి. మన మనమేమో దేవుడి మొక్కులు, దేవుడిని పూజించుకోవడము, దేవుడికి ఏ ఏ ప్రార్థనలు చేసుకోవాలి అని మనం ఆలోచిస్తే, పిల్లలు వెంటనే షాపు చూడంగానే ఏ బొమ్మలు కొనాలి ఏంటి అని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువ కొట్లు అయితే లేవు, కానీ తక్కువ కొట్లు ఉండటం వల్ల ఎక్కువ రేట్లు అయితే చెప్పడం జరిగిందండి. మనకి బయట మూడు వందలు ఉన్నది ఇక్కడ ఐదు వందలు చెప్తున్నారనమాట. అంత కాస్ట్ ఉంది. ఎంత కాస్ట్ ఉన్నా కానీ పిల్లలకి తెలియదు కాబట్టి ఒకటి రెండు బొమ్మలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ బొమ్మలు కొనే ప్రాసెస్ అయితే అంతా అయిపోయింది. ఇంకా అంటే ఒక్కొక్క బొమ్మే కొన్నామన్నమాట. ఇంకా తక్కువ రేటు ఉన్నట్టయితే ఎలాగైనా ఒకటి రెండు తీసుకునే వాళ్ళమేమో. చిన్నపిల్లలు ఇద్దరికి మాత్రం ఐషుకి ఒక్కటి, అలాగనే పండుగాడికి ఒక్కొక్కటే, అటు అటొకటి ఇటొకటి రెండు బొమ్మలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి జంప్ అనమాట. ఇంకా అక్కడ ఉండే అక్కడ ఉంటే మాత్రం మన పర్సు ఖాళీ అనమాట. అంత రేట్లు చెప్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు కూడా ఇంకా ఎక్కడ ఏ కొట్టు లేదు, పిల్లల మీ పిల్లలు ఖచ్చితంగా వస్తారు కొనుక్కుంటారని చెప్పి అంత గ్యారంటీ ఉంది కాబట్టి రేట్ అయితే కొంచెం కూడా తగ్గించట్లేదు. ఎంత చెప్పారో అంత ఖచ్చితంగా అంతేనండి అంటున్నారు. ఇంకా అటు ఇటు బొమ్మలు అయితే తిరగ తిరగ తీయటం అయితే అయిపోయింది. చూసి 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 వద్దులే మనకు అంత రేట్లు ఎందుకు అని చెప్పి మామూలుగానైతే అంటే ఒక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి అయితే అలా తీసుకోవడం అయితే జరిగింది బొమ్మలు. ఎందుకంటే మేము అక్కడి నుంచి కదలనివ్వరు కదా, పిల్లలకి ఏం తెలుసు రేట్ ఎక్కువ తక్కువ అనేది. అక్కడి నుంచి మేమేం చేసామంటే ఇంకా మాకు ఎక్కడికి వెళ్ళినా కానీ సాయిబాబా దర్శనం అయితే తప్పకుండా జరగాల్సిందనమాట. ఇంకా ఇక్కడ సాయిబాబాని దర్శించుకొని మరి మేము త్వరగా మళ్ళీ వెళ్ళి నైట్ భోజనం భోజనమో టిఫినో చేసి పడుకుంటేనే మళ్ళీ పొద్దున్నే ఎర్లీగా లేవాలి. ఎర్లీగా లేచి మళ్ళీ ట్రైన్ జర్నీ. ఇక చూసారు కదండి, ట్రైన్ జర్నీ అంటే మరి ఒక హాఫ్ అన్ అవర్ మనం ముందే ఉండాలి. ట్రైను ఎన్ని గంటలైనా లేట్ రానియండి, కానీ మనమైతే ముందే ఉండాలి కదా. ఇంకా ట్రైన్ జర్నీ అంటే కొంచెం ఎర్లీగా లేవటం ఉంటుంది, అలాగనే ఫుడ్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. ఇంక ఇవన్నీ ఎట్లా ఏంటని చెప్పి ముందు దేవుడి దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూర్చొని కూడా మేము ఆలోచించుకోవాలన్నమాట. ఇంకా ఇలా అయితే గుళ్ళోకి బొమ్మలు చూ అక్కడ చూసారు కదండి, ఇంక అంతవరకే అనమాట కొట్లు ఉంది. ఇక్కడ సింగరకొండలో ఒక మూడు షాపులే ఓన్లీ ఉన్నాయి. ఇంకా మేము బాబా దర్శనానికి అయితే వచ్చేసాము. చూసారు కదా, బాబా వారు అన్నం వండుతున్న పాత్ర, ఆ పాత్ర బాబావారి ఫ్రేము అలా చక్కగా ఉంటాయన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ బాబా అనుగ్రహం అయితే ఖచ్చితంగా మనకు ఉంటుందండి. మాకు బాగా నమ్మకం అన్నమాట. బాబాని చూడకుండా మేము షిరిడి కూడా వన్ ఇయర్లో ఖచ్చితంగా ఒక్కసారి వెళ్ళి వస్తూ ఉంటామన్నమాట. ఇంకా అలాగనే ఇక్కడ రియల్ బాబా ఉన్నట్టే బాబా విగ్రహం అయితే ఉందన్నమాట. మనిషి ఎలా ఉంటారో బాబా వారు అలానే తయారు చేశారండి. రియల్గా అక్కడ ఉండి చూస్తే తెలుస్తుంది. కళ్ళు కూడా అనమాట అచ్చం బాబా వారు ఉన్నట్టు మనకి ప్రతిమలు కాకుండా ఇక్కడ రియల్ బాబా ఉన్నట్టు అంత ఆ- ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగిందనమాట. అంత మహిమగల ఆ, మేము సాయిబాబా వారిని దర్శించుకోవటం అనేది మా జన్మ ధన్యమైందైతే అనుకున్నాము. వచ్చిన పని ఒకటైతే ఇక్కడ ఇంకొకటి కూడా చూసుకున్నాం అనమాట. అంత ఇష్టంగా మాకు బాబావారంటే అంత ప్రీతి అనమాట. ఇంకా బాబావారి దర్శనం అయిన తర్వాత ఇంకా లోపల కూడా ఇంకా బాబావారి దగ్గర చెట్లు తెలుసు కదండి, ఖచ్చితంగా వేప చెట్టు అయితే పెద్దగా ఉంటుంది ఎక్కడున్నా కానీ. బాబావారికి పాదుకలు, వేప చెట్టు ఇలా ఇవన్నీ కూడా మేము చుట్టుపక్కల దర్శనం మొత్తం చేసేసుకొని ఇక్కడైతే నాకు బాబావారిని అయితే ఇట్లా చూస్తున్న కొద్దీ బయట కూడా రాబుద్ది కావట్లేదు అనమాట. అంత బాగా ఉందన్నమాట విగ్రహం అనేది. ఎక్కడా చూడలేదండి నేను ఇక్కడ ఉన్నట్టు. అంటే ఒక మనిషిని అట్లా బాబావారు ఎలా ఉంటారో అలానే బాబావారిని తయారు చేసి ప్రతిష్ఠించారనమాట. మీలో ఎవరైనా సింగరకొండ వెళ్తే మాత్రం తప్పకుండా బాబావారి దర్శనం అయితే చేసుకొని రండి. ఇంకా మేము బాబావారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే మళ్ళీ వెళ్ళాలి కదండి. తిరుగు జర్నీ అయితే స్టార్ట్ చేసేస్తూ ఉన్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి ఒక ప్లాన్ చేసుకోవాలి కదా. ఇదండి ఇక్కడికి వచ్చిన తర్వాత సింగరకొండలో ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, సాయిబాబా ఇలా అన్ని విగ్రహాలను చూసి అన్ని గుళ్ళని చూసి దర్శించుకొని మా జన్మ ధన్యం చేసుకున్నామండి. Thank you for watching.